ఒక చిన్న బాబు 11 ఏళ్ల వయసులో మొదటి స్టాక్ కొన్నాడు. దశాబ్దాల తర్వాత అతనే the Oracle of Omaha. అతని సక్సెస్ వెనుక ఉన్న బాధ, క్రమశిక్షణ, ఓర్పు తెలుసా? Warren Buffett ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన అసాధారణ ఆలోచనలు పెట్టుకునేవాడు. 5 నుండి 6 ఏళ్ల వయసులోనే వ్యాపారమంటే ఇష్టం. అతను కొన్న కోకా బాటిల్స్, తరువాత వాటిని లాభంతో అమ్మడం, ఇదే అతని మొదటి బిజినెస్. 11 ఏళ్ల వయసులో అతను తన మొదటి స్టాక్ కొన్నాడు. విలువ తగ్గినప్పుడు మనసు నొచ్చింది, కానీ అమ్మకుండా ఓపిక పట్టాడు. తర్వాత ధర పెరిగినప్పుడు అతని మొదటి పాఠం, పేషెంట్ ఇన్వెస్టర్ విన్స్. తన తల్లి రోజులు గడవటానికి భోజనం కూడా తగ్గించుకోవటం అతనికి జీవితంలో కష్టాలు ఏమిటో ముందే నేర్పాయి. మనీ is everything, కానీ సేఫ్టీ చాలా ముఖ్యం అన్నదాని అసలు భావం అక్కడే నేర్చుకున్నాడు. గణితం, నంబర్లు, లాభో నష్టాల లెక్క, వాటితో Buffett ఆటలు ఆడేవాడు. నంబర్లు అతని భాష, అవే అతని భవిష్యత్తు. 16 ఏళ్ల వయసులో తన మొదటి ప్రపోజల్ హార్వర్డ్ బిజినెస్ స్కూల్ తిరస్కరించింది. ఆ నిరాకరణ అతని జీవితాన్ని మార్చిన మలుపు అయింది. హార్వర్డ్ వద్దకు తీసుకోకపోవడం వల్లనే కొలంబియా యూనివర్సిటీలో గ్రామ్ గురు దగ్గర చదివాడు. అక్కడే అతను నేర్చుకున్నాడు, buy undervalued companies, hold them for decades. అతను నాయకత్వంలోని Buffett పార్ట్నర్షిప్ అద్భుతమైన రాబడులు ఇచ్చింది. సంవత్సరం 30% లాభం. ప్రజలు ఆశ్చర్యపోయారు. ఒక ఫెయిలింగ్ కంపెనీ బర్క్షైర్ హ్యాథవే, దానిని కొనుగోలు చేసి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన కంపెనీల్లో ఒకటిగా మార్చాడు. 85 పైన బిలియన్ డాలర్ల సంపద. అయినా Buffett జీవితం సాధారణం. అదే బ్రేక్ఫాస్ట్, అదే ఇల్లు, అదే సాధారణ car. You don't need luxury to be successful. తన ఆస్తిలో 99% ఆయన దానం చేస్తున్నాడు. సంపద మీ వద్ద ఉండటమే గొప్పది కాదు, అది ఉపయోగపడాలి అనేది ఆయన తత్వం. Warren Buffett విజయం రహస్యమేమిటంటే విలువ ఉన్న కంపెనీలను కనుగొని దశాబ్దాల పాటు పట్టుదలగా పట్టుకోవడం. అతని స్ట్రాటజీ చాలా సింపుల్గా కనిపించిన లోపల అపారమైన క్రమశిక్షణ, ఓర్పు ఉన్నాయి. Warren Buffett చెప్పేది ఒక్క మాట: fast success makes noise, slow success makes history. త్వరగా వచ్చిన విజయం కేవలం శబ్దం చేస్తుంది, కానీ నెమ్మదిగా వచ్చిన విజయం చరిత్రలో నిలిచిపోతుంది. ఓర్పు, విలువలు, ఇవే నిజమైన సంపద.